జగనన్న మీటింగ్ అంటే ఏంట్రా, ఎవరూ రావట్లేదు.
ఓ బిర్యానీ క్వార్టర్స్ తీసుకురావాల్సి వస్తుంది, లేదా 1000 రూపాయలు జూనియర్ ఆర్టిస్ట్ తీసుకురావాల్సి వస్తుంది.
అభిమానంతో వచ్చేవాడు ఒక్కడూ లేడు.
హలో ఎక్స్క్యూజ్ మీ,
జగనన్న మీటింగ్ ఉంది, వస్తావా?
కోటర్ ఇస్తావా?
ఆ ఇస్తాం.
ఇస్తాం.
మీ మందు కాదు, ఇప్పటి మందు కావాలి.
ఇప్పటిదే ఇస్తాం, మా లేవు, అన్నీ అయిపోయినాయి.
జగన్ మామ పెద్ద అబ్బా లెగుతున్నారా? ఎందుకు అంటున్నావు?
అన్నేం కాదు, ముసలోడు తన్నాడు.
ఇప్పుడు నేను ఏం చేయాలి?
ఏం లేదు, మా అన్నకి చేయి కొట్టాలి.
అంతేనా? జై కేటీఆర్, జై కేసీఆర్.
రే కేటీఆర్ కదరా బాబు, జగనన్న వైసీపీ.
అదేంటి మొన్న వెళ్ళి తెలంగాణలో కలిసిపోయాడుగా?
పార్టీని తీసుకెళ్లి కలపలేదురా, ఏదో జస్ట్ ఫ్రెండ్లీగా ఒక ఫోటో దిగాడురా.
ఓహో, వెళ్ళిపోయాడేమో అనుకున్నా, ఆంధ్ర సేఫ్ ఏమో అనుకున్నా.
అంత ఈజీగా వదులుతాం ఆంధ్రాని, 3 చెరువులు నీళ్ళు తాగిస్తాం.
నేను మీతో రావాలంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి.
ఏంట్రా కండిషన్లో?
నెంబర్ 1, మీ జగనన్న కారు పక్కనైతే అస్సలు ఉండను.
ఎందుకు?
ఆ కారు నా తల మీద నుంచి ఎక్కిస్తే. నెంబర్ 2, నేను మాస్క్ పెట్టుకునే మాట్లాడతా.
ఎందుకు ఇప్పుడు కోవిడ్ లేదుగా?
ఆ స్పీచ్ ట్రెండ్ అయ్యి నేను ట్రైన్ కింద పడతానేమోనని. నెంబర్ 4, మీ అన్న నా నెత్తిన చేయటదు, ముద్దెట్టదు.
నువ్వేమన్నా ముసలిదానివా ముద్దు పెట్టడానికి? పెట్టర్లే.
All conditions okay?
Okay.
Okay okay.
Where is my quarter?
ఇదిగో.
అమ్మ దొరికింది బుజ్జిముండ.
ఉరి ఉరి నీ మంద, అది మన జగన్ మందరా.
ఉరి ఉరి ఉరి, అది మా అన్న మందురా. మెల్లగా రీ రీ, మెల్లగా రీ.
ఉరి మా జగన్ మందు ఇచ్చాడు. ఉరి ఉరి అయిపోయాడు అయిపోయాడు, అవుట్ అయిపోయాడు.
రే వాడు ఎలాగో లెగడు గాని మా నాన్న మీటింగ్కి జూనియర్ ఆర్టిస్టులను వెతుక్కుందాం గాని రండి.